సార్ అలా చూడండి సార్.
రండి మీరు వెనకాల కూర్చుంటే
సార్ ఒకసారి చూడండి సార్, అందరూ అలా చూడండి సార్.
ఫోన్ మీరా?
మరి తెలియదు ఎవరో బండి ఇచ్చేది
ఏ మేడం ఒకటి అన్న.
సెవెన్ టైమ్స్ అంటే ఇయర్లీ వన్సా లేకపోతే సెకండ్ టైం ఎవరు చేస్తున్నారు? పదిహేడు సెప్టెంబర్ narendra modi గారి జన్మదినం అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. అయితే సాధారణంగా నాయకుల యొక్క జన్మదినం అంటే చాలా అట్టహాసంగా ఒక పండుగ వాతావరణంలో జరుపుకోవటం అనేది అనివార్యంగా అందరూ కూడా చేస్తూ వస్తున్నటువంటి విషయం. అయితే narendra modi గారు దేశ సేవకి అంకితమైనటువంటి నిజమైనటువంటి భారత పుత్రుడుగా నా పుట్టినరోజు అనేది ఎటువంటి అట్టహాసం లేకుండా జరుపుకోవాలి, సేవా కార్యక్రమాల్లో మనం అందరం కూడా నిమగ్నం అవ్వాలి, ప్రజలకి మనం తిరిగి పార్టీ కావచ్చు కార్యకర్తలు కావచ్చు పునరంకితం కావాలి అని చెప్పి వారి సంకల్పం ఏదైతే ఉందో కార్యకర్తలకు తెలియజేసినటువంటి నేపథ్యంలో ప్రతి కార్యకర్త కూడా ఇవాళ నుండి అక్టోబర్ రెండవ తారీఖు వరకు, అక్టోబర్ రెండు అంటే గాంధీ జయంతి, గాంధీ గారు కూడా ఏ విధంగా సమాజ సేవ అంటే ఓ పక్క మన స్వాతంత్ర సమర యుద్ధంలో వారు పాల్గొన్నప్పటికీ వారు నాయకత్వం వహించినప్పటికీ కూడా సమాజ సేవకి వారు వారి భార్య అయినటువంటి కస్తూర్బా గాంధీ గారు ఏ విధంగా అంకితమయ్యారో మనకు తెలుసు. కనుక narendra modi గారి జన్మదినం నుండి మహాత్మా గాంధీ గారి జన్మదినం వరకు కూడా దీన్ని సేవా పక్వాడ అంటే సేవా పక్షం అని చెప్పి నామకరణం చేసుకుని ప్రతి కార్యకర్త సేవా కార్యక్రమాలు ప్రతిరోజు ఒక కొత్త సామాజిక సేవా కార్యక్రమాలు పాల్గొనడం అనేది అలవాటు చేసుకున్నటువంటి విషయం. కనుక ఆ నేపథ్యంలో ఇవాళ వారి జన్మదినమైనటువంటి రోజున రక్తదాన శిబిరాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించాలి అని చెప్పి కార్యకర్తలు నిర్వహించినటువంటి నిర్ణయించినటువంటి సందర్భంలో ఇవాళ ఇక్కడ veerraju గారి నాయకత్వంలో ఆ రమణమ్మ గారి నాయకత్వంలో ఇవాళ ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాము. కార్యకర్తలందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా రక్తదానానికి అంకితం కావాలని, రక్తదానం మాధ్యమంగా అనేకుల్ని మనం రక్షించుకోగలం అనేటువంటి విషయాన్ని గుర్తించి అందరూ కూడా రక్తదానం చేయాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ పిలుపునిస్తుంది. చాలా మందికి అపోహ ఉంటుంది, మనం రక్తం ఇచ్చినట్లయితే, మన శరీరం నుండి రక్తం తీసుకున్నట్లయితే మళ్ళీ తిరిగి ఆ రక్తం పునరుద్ధరించబడదు అనేటువంటి ఒక ఒక తప్పుడు ఆలోచన చాలా మందిలో ఉంటుంది. అయితే అది సత్యం కాదు. ఎంత రక్తం తీసినా కూడా తిరిగి మన శరీరంలో అది ఉద్భవిస్తుంది. కాబట్టి ఎవరూ కూడా ఎటువంటి భయాందోళనకి లోను కాకుండా ప్రతి ఒక్కరూ కూడా ముందుకు వచ్చి రక్తదానం చేయాలి అని చెప్పి అభ్యర్థిస్తూ, మరి ఒక్కసారి narendra modi గారు ఏ విధంగా భారత్ మాత సేవకి, సమాజ సేవకి అంకితం అయ్యారు మనందరికీ తెలుసు. అటువంటి ఒక మహనీయుడికి ఆ భగవంతుడు దీర్ఘ దీర్ఘ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ప్రార్థిస్తూ వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.